ఏపీ రాజకీయాల్లో దూషణలకి అసలు కొదవే ఉండట్లేదు. ఎన్నిసార్లు ఎంతమంది ఏ రకంగా మాట్లాడుకున్నా డైరెక్ట్గా పర్సనల్ అటాకులు ఆపే పరిస్థితి కనిపించట్లేదు. మరి ఏంటి ఈ దుస్థితి? మిగతా రాష్ట్రాల్లోనూ కూడా ఎలా ఉన్నదా? ఆంధ్రప్రదేశ్కి ఏమైనా పేటెంట్ హక్కులు తీసుకున్నారా? ఎవరికి నచ్చినట్లు వాళ్ళు మాట్లాడే పరిస్థితి. ఒకరినొకరు గౌరవించకపోయినా పర్వాలేదు, కానీ అగౌరవంగా మాట్లాడడం అన్నది చాలా ఇబ్బందికరంగా, వినేవాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది. మరొకసారి ఈ మధ్యకాలంలో మనం అబ్జర్వ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని లేకపోతే ప్రభుత్వాన్ని ఆయన అటాకులు చేయడం, మాట్లాడడం, విమర్శించడం చూసాం. చాలామందిలో జరుగుతున్న ప్రచారం ఏంటంటే, ఈయనేంటి ఆల్ ఆఫ్ సడన్గా పవన్ కళ్యాణ్ గారు జోలికి వెళ్ళడం మానేశాడు, మొన్నటి వరకు కూడా 3 పెళ్ళిళ్ళు, నువ్వు పెళ్ళాలనే సరిగ్గా చూసుకోలేవు, ఇంకా రాష్ట్రాన్ని ఏం చూస్తావు, నువ్వెందుకు రాజకీయాలకు పనికొస్తావు, సర్పంచ్కి పనికిరావు, అసెంబ్లీ గేటు కూడా నిన్ను దాటనేమో అని చెప్పి ఆయన మాట్లాడుతుండేవారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయన మాట్లాడడం చాలా తక్కువ. పవన్ కళ్యాణ్ ప్రస్తావన అయితే ఆల్మోస్ట్ తీసుకురాలేదు ఆయన ఈ మధ్యకాలంలో. కానీ ఆల్ ఆఫ్ సడన్గా ఈరోజు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని కించపరుస్తూ మాట్లాడారు అన్నది జన సైనికులు, ముఖ్యంగా లోకేష్ గారు అయితే డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చేస్తున్నారు, మా అన్నని అంటావా అన్నట్లుగా. చాలా చాలా కీలకమైన పరిణామం ఇది. ఎందుకు మరి లోకేష్ గారు ఈ రకంగా స్పందించారు పవన్ కళ్యాణ్ గారిని అంటే, ఒక సిగ్నల్ అయితే వీళ్ళు ప్రజలకి వైసీపీకి కూడా అందిస్తున్నారా? మేము కలిసే ఉన్నాం, మీరు ఎన్ని వైరుధ్యాలు మా మీద తీసుకొద్దామన్నా, ఎంత గ్యాప్ని క్రియేట్ చేస్తామన్నా అవన్నీ కూడా టీ కప్పులో తుఫాన్లా ఎగిరిపోతాయి, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఇక లోకేష్ గారే ఆ రకంగా వార్నింగ్ ఇచ్చి సీరియస్ అయితే మరి జనసేన వాళ్ళు ఊరుకుంటారా? నాదెండ్ల మనోహర్ గారు కూడా రంగంలోకి దిగారు. ఆయన తనదైన స్టైల్లో జగన్మోహన్ రెడ్డి గారికి చురకలేశారు. ఇప్పుడు ఎలా ఉంటుందంటే చెరపకరా చెడేవు అన్నట్లుగా మనం ఒక మాట అంటే ఎంత వాళ్ళు 10 మంది అనే పరిస్థితి. మనం మంచి చేయకపోయినా పర్లేదు, విధానపరంగా ఏమైనా మాట్లాడుకోండి, విధానపరంగా ఏమైనా విమర్శలు చేయండి, అది ఎవరు కూడా కాదనలేంది, ఎవరు కాదనరు, ప్రజల మద్దతు మీకు లభిస్తుంది. అంతేగాని పవన్ కళ్యాణ్ గారి గురించో, పవన్ కళ్యాణ్ గారి కుటుంబ జీవితం కోసమో, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఆయన కుటుంబ జీవితం కోసమో, లేకపోతే లోకేష్ గారి బాడీ సైజులు ఎంత ఉన్నాయో, లేకపోతే ఆయన ఎంత వెయిట్ ఉన్నాడో, ఇవి మాట్లాడుకుంటే ఏమంటారు? జనాలు చేదరించుకుంటారు, చీ కొడతారు. అదే కదా జరిగిన పరిస్థితి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన నేపథ్యం ఏంటండి?
ఆయన ఏమైనా మహానాయకుడా? ఏం కాదే, కష్టపడ్డాడు ఆయన. ఒక సింపతిని డెవలప్ చేశారు, ఒక సింపతి పొందారు. అయ్యో రాజన్న బిడ్డరా, రోడ్ల మీద కష్టపడుతున్నాడు రా, అవకాశం ఇవ్వాలరా. ఎన్ని కష్టాలు పడి ఆయన సీఎం పదవిని చేపట్టాడండి. అదేం వారసత్వంగా వచ్చింది ఏం కాదు, ఆయన కష్టార్జితం, ఆయన శ్రమ ఫలితం దక్కింది. అన్ని కష్టాలు అన్ని శ్రమపడి పీపుల్ మైండ్ సెట్ ఏ రకంగా ఉంటుందో తెలుసుకోలేనంత విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. మొన్న ఎందుకు ఓడిపోయావన్నది ఆ మాత్రం ఈ మాత్రం ఊహ తెలిసిన ఎవరిని అడిగినా చెప్తారు. కేవలం వీళ్ళ నోటి దురద, వీళ్ళు అవలంబించిన వైఖరి. ఏదో నవరత్నాలు అనే వాటిలో పెద్దగా ఏం లేదు వీళ్ళకి ప్రాబ్లం. ఇదిగో ఆవిడ రోజా గారు ఒకరు, ఆ కొడాలి గారు ఒకరు, ద్వారంపూడి గారు ఒకరు, పేరు నాని ఒకరు, ఆ జోగి రమేషు. ఎలాగండి, అమ్మనాభూతులు కదా, అమ్మనాభూతులు కదా. ఏం చెప్పుకుంటాం, ఏం మాట్లాడుకుంటాం? పోసాని ఒకరు, ప్రతిదానికి ఏదో ఒకటి. ప్రతి వాళ్ళు చెప్పేది ఏంటి, తిడితేనే పదవులు వస్తాయటని చెప్పి అది మొత్తం రాష్ట్రం అంతా తెలిసింది కదా, గ్రామ గ్రామాలు వ్యాపించింది కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారి చెవులకి ఎక్కలేదా అది? సరే ఓకే అయిపోయింది, 11కి ఓడిపోవడం గెలడం అన్నది ఏముందిలేండి, ఈసారి ఓడిపోవచ్చు రేపు గెలవచ్చు. మొన్న 23 సీట్లతోటి వాళ్ళు 164 సీట్లకి రాలేదా ఇప్పుడు? అది ఉండాలి కదా, కసి ఉండాలి కదా. అరే జనాల్లో మనం వెళ్ళాలరా, చెయ్యాలరా అని అసెంబ్లీకి వెళ్ళడం మానేసి, ప్రజా సమస్యల కోసం గాలి కొదిలేసి, పవన్ కళ్యాణ్ ఇది, లేకపోతే ఇంకొకటి అది, లోకేష్ ఇది, చంద్రబాబు నాయుడు ఇది, వాళ్ళు రాక్షసులు వీళ్ళు రాక్షసులు, మళ్ళీ మొదలైపోయింది, మళ్ళీ మొదలైంది. ఎన్నికల సమయంలో మొదలవ్వాల్సిన పంచాయతీ 9 నెలల్లోనే మొదలైంది. సరే వాళ్ళు ఊరుకుంటారా? సామాన్యంగానే వాళ్ళు ఊరుకుండే మనుషులు కాదు. ఆయనకి అసలు గెలుస్తాడో గెలడో, ఎమ్మెల్యే అవుతారో అవ్వరో అనే టైంలోనే ఆయన చెప్పు తీసిన ఆ కొడకల్లానా అన్నాడు ఆయన పవన్ కళ్యాణ్. ఇప్పుడు ఊరుకుంటారా? అంత పవర్ఫుల్గా ఉన్నాడు ఆయన. పైన అక్కడ బిగ్ బ్రదర్ వాచింగ్ ఈయన్ని ఏం చేస్తున్నాడు ఆయన మోదీ గారు. ఏం ఇప్పుడు ఇలాంటి టైంలో ఎందుకు అనవసరంగా కోరు కొట్టించుకోవడం అంటారు దీన్నే. ఒకసారి వినండి ఆయన ఏమన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు బయట ప్లే చేయండి అమ్మా.
సార్, మీకు ప్రతిపక్ష హోదా అంశానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఒక కామెంట్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్ల శాతాన్ని, సీట్ల శాతాన్ని బట్టి చూస్తే జర్మనీలో అయితేనే వస్తుంది, ఇక్కడ రాదు, ఇక్కడ ఈ 5 ఏళ్ళు రావడం కష్టం అని ఒక విమర్శ చేశారు సార్.
ఆ మనిషి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. జీవితకాలంలో ఇప్పుడు ఎమ్మెల్యే ఒకసారి అయినాడు ఆయన.
ఇప్పుడు ఆయన అడిగేది ఏంటి, ప్రతిపక్ష హోదా అనే అంశం మీద వచ్చిన క్వశ్చన్. సరే దానికి ఏదన్నా చెప్పుకోవచ్చు, మాకు 40% ఓట్లు వచ్చినాయనో వేరే విధంగానని. కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ ఏంటంటే ఒక డిప్యూటీ సీఎంని. మరి వాళ్ళు ఊరుకుంటారా?
వాళ్ళు సైలెంట్ అవుతారా? అసలు ఊరుకుని పొజిషన్లో వాళ్ళు ఉన్నారా? నాదెండ్ల మనోహర్ దానికి రిప్లై ఏమి ఇచ్చారు? ప్లే చేయండి.
తన రాజకీయ ప్రస్థానంలో ఈ విధంగా ఆయన ముందుకెళ్తూ ఉంటాడు. ఒక క్రిమినల్ మైండ్. మేము కూడా అనొచ్చు కదా, నువ్వు కోడి కత్తికి ఎక్కువ గొడ్డలికి తక్కువ అని.
ఏమైంది? మళ్ళీ కత్తి దగ్గరికి వెళ్ళిపోయింది, లేదా గొడ్డల దగ్గరికి వెళ్ళిపోయింది. అంటే మనం ఒక మాట అంటే అక్కడితో ఆగే పరిస్థితి లేదు. సోషల్ మీడియా అంత స్ట్రాంగ్గా తయారైంది ఇప్పుడు, విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. మనం ఏం లేదు మా అనే లోపల మంట పెట్టేస్తున్నారు. ఇంకేం పూర్తిగా అన్నవసరం లేదు. అది మా అది ఏమన్నారో తర్వాత ఏమొస్తున్నదో అవసరం లేదు, మంట. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన్ని మీరు గెలకడం ఇప్పుడు ఇంకా ఆగదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అవ్వకముందు ప్రభుత్వంలో వాళ్ళు లేనప్పుడు పవన్ కళ్యాణ్ వేరు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొణిదెల పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం తీరు వేరు. ఆయన తీరు మార్చుకున్నాడు, ఆయన మాట మార్చుకున్నారు, మాట తీరు I mean, ఆయన నడవడిక మారింది, ఆయన స్టైల్ మారింది, ఆయన విజన్ మారింది. ఇప్పుడేం మాట్లాడట్లేదే ఎవరి గురించి, ఆ ఆవేశం ఆగ్రహం అవేం కనిపించట్లేదే. ఆ టీటీడీలో మొన్న తొక్కిసలాడి జరిగిందని చెప్పి వెంటనే సారీ చెప్పమన్నాడు ఆయన. అరే మనోడు కదా, ఏం లేదులే లైట్ తీసుకుందాం వదిలేమందాం అంటలేదు. ఆ కాకినాడ ఎమ్మెల్యే ఏదో ఇష్యూ అయితే వెంటనే సారీ చెప్పించాడు. ఆ కిరణ్ రాయలది ఏదో విషయం ఇలా ఉంటే మీరు పక్కన ఉండండి అన్నాడు. ఆవిడ ఏదో కోడి పందాల దగ్గర ఎవరో బ్యానర్లు పెట్టుకుంటుంటే అదేదో చెడ్డ పేరు వస్తున్నదని తీసి ఆయన సస్పెండ్ చేసి పడేశాడు. సో ఒక మెసేజ్ వెళ్తుంది కదా, ఇది ప్రచారం జరుగుతుంది కదా. అరే మనం అసలు ఓటమిలోనే ఉన్నాము, ఇబ్బందులుగా ఉన్నాము, భవిష్యత్తు ఏంటి, ఏ రకంగా ముందుకు సాగాలి, ఎలాంటి ప్రణాళికలు చేసుకోవాలి, మళ్ళీ ఆ సక్సెస్ ఎలా కొట్టాలి అని కదా రాజకీయ పార్టీ ఆలోచించాలి. ఒక పవన్ కళ్యాణ్ గారినో లేకపోతే చంద్రబాబు నాయుడు గారినో లోకేష్ గారినో అనుకుంటే ఏముంది, మనం వెళ్ళి అసెంబ్లీలో వెళ్ళి మాట్లాడాలి బడ్జెట్ కోసం, లేకపోతే ప్రజాక్షేత్రంలోకి వెళ్ళిపోవాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవాలి. ఏదో చిన్న చిన్న ఇష్యూస్ మీద, చిన్న చిన్న అంశాల మీద ఒక సీఎం స్థాయి వ్యక్తి స్పందిస్తే అది అపహాస్యం అవుతుంది కదండి. మన సీఏ గారి గురించి, ఆ సీఏ ఎవరో అన్నారట, ఆయన ఎక్కడో సప్త సముద్రాల తర్వాత దాకున్నా సరే అతను సీఏ గురించి ఒక సీఎం స్థాయి వ్యక్తి మాట్లాడడం ఏంటి? ఒక పర్టికులర్గా ఒక పర్సన్ కోసం, ఆఫ్టర్ ఒక sub inspector, sorry circle inspector, after కాదు ఉద్యోగం పెద్దదే, సీఎంతో పోల్చుకుంటే నేను అంటున్నాను, ఆ విధంగా నేను అంటున్నాను. నేను పోలీస్ శాఖలో లేదా ఉద్యోగాన్ని నేనేం తక్కువ చేయట్లేదు. సర్కిల్ ఇన్స్పెక్టరు సీఎం స్థాయా, డిఐజీయే దండలు కట్టుకుని నుంచుంటాడు.
అది కూడా మనం బహిరంగంగా మాట్లాడితే చులకనైపోవట్లేదా? మరి అది ఆలోచించుకోవాలి. సరే, వీళ్ళు పవన్ కళ్యాణ్ గారిని ఆయన అన్నాడు, నాదెండ్ల మనోహర్ గారు నెంబర్ 2 కాబట్టి ఈయన ఆయన అన్నాడు. లోకేష్ గారు ఏమన్నారు? ఇది చాలా కీలకం. ఆయన మొదటిసారి నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారి మీద మాట్లాడుతుంటే అధికారం వచ్చిన తర్వాత చాలా రకాల ట్రోల్స్ అయినా ఎప్పుడూ ఆయన పెదవి విప్పలేదు. ఈ రోజైతే ఆయన పెదవి విప్పాడు, డైరెక్ట్గా వార్నింగ్ కూడా ఇస్తున్నాడు. లోకేష్ గారు బయట ప్లే చేయండి.
గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని కించపరిచే విధంగా ఆయన మాట్లాడారు. ఆయన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించారు. మొన్న ఎన్నికల్లో ఆయనకు వచ్చిన మెజారిటీ ఎంత, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి వచ్చిన మెజారిటీ ఎంత? మొన్న జరిగిన ఎన్నికల్లో వైకాపాకి ఎన్ని సీట్లు వచ్చినాయి, జనసేన పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినాయో ఆయన ఒకసారి ఆలోచించాలి. అంతేగాని నోరుంది కనుక ఇప్పుడు కూడా నేను అనుకుందే రైటు, అధికారంలో ఉన్న వాళ్ళని నేను కించపరిచే విధంగా మాట్లాడతాను, ఎగతాళి చేస్తూ ఉంటాం, నిజంగానే చాలా చాలా బాధాకరం. దయచేసి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి గురించి కానివ్వండి, గౌరవ ముఖ్యమంత్రి గారి గురించి ఆలోచించి మాట్లాడమని నేను కోరుతున్నాను. ఈరోజు ప్రజలు వాళ్ళని గెలిపించారు. ఎవరికి రాని మెజారిటీలతో వాళ్ళు గెలిచి ఒక ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. వాళ్ళని కించపరిచే విధంగా మటుకు మాట్లాడితే మేము సహించం. చాలా ఫర్మ్గా మేము కూడా మాట్లాడతాం. మేము మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు.
లోకేష్ గారు ఎంత సౌమ్యంగా, ఎంత కూల్గా, ఎంత ప్రశాంతంగా ఆయన చెప్తున్నాడు. ఒక్క మాట జగన్మోహన్ రెడ్డి గారిని తోలనాడతా కానీ అగౌరవంగా కానీ ఆయన మాట్లాడలేదు. ఇది గమనించాల్సిన అంశం. ఈరోజు నిండు సభలో స్పీకర్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వని కానీ ఆ జగన్ అని కానీ ఏకవచనంతో మాట్లాడే సందర్భం లేదు. చాలా గౌరవంగా జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతున్నారు, గౌరవనీయులు మాజీ సీఎం గారు అంటున్నారు. అంటే వీళ్ళకి మాట్లాడడం చేతకా కాదు, దీనికి ఏం ప్రత్యేకమైన ఇన్స్టిట్యూట్లు ఉండవు. నేను చాలాసార్లు చెప్పాను, తిట్టుకోవడానికి ఇన్స్టిట్యూట్లు ఏమీ ఉండవు. ప్రతి ఒక్కడికి బూతులు వచ్చును. కొంతమంది విజ్ఞతతోటి మాట్లాడలేరు, కొంతమంది బరి తెగిస్తారు. అంతకుమించి ఇందులో ఎక్కడికో వెళ్ళి యూనివర్సిటీల్లో పట్టాలు తీసుకుంటే దానికోసం స్పెషల్ క్లాసులకి వెళ్ళి చేయాల్సిన అవసరం లేదు. ప్రజల్లో దయచేసి చులకనవ్వకండి. ప్రజా సమస్యల మీద పోరాటాలు సాగించండి, దానికోసం యుద్ధాలు చేయండి. ప్రజలు మీకు అండదండగా ఉంటారు. మీకు ఇంకొక ఆప్షన్ లేదు కదా. రాజకీయ నాయకులకి ఇంకేంటి, ఇంక అదే జీవితం, వేరేది ఏముంటుంది? ఇందులో నుంచి వదిలి వెళ్ళలేరు. అదొక వ్యసనం. పాలిటిక్స్ అన్నది ఒక వ్యసనం.
అందులో నుంచి బయటికి వెళ్ళలేరు. మీతో పాటుగా మీ పిల్లలు రావాలి, వాళ్ళ పిల్లలు రావాలి, వాళ్ళ పిల్లలు రావాలి, అంతే వారసత్వంగా వెళ్ళాల్సిన అవసరం ఉందంటే అది మీరు జాబ్లో చేసుకుంటారు, తప్పేం లేదు, ఎవరిష్టం వాళ్ళది. కానీ అందులో కలకాలం 10 కాలాల పాటు పదవులను అనుభవించుకుంటూ మంచి జీవితాన్ని గడిపితే మంచిదే. అధికారం ఉన్నప్పుడు ఎలాంటి విలువ ఉంటుంది, అధికారం పోతే ఎలాంటి విలువ ఉంటుంది అన్నది ఓడిపోయిన ఎమ్మెల్యేకి తెలుసు, ఓడిపోయిన కార్పొరేటర్కి తెలుసు. అప్పుడు దాకా క్యూలు మీ ఇంటి ముందు క్యూలు కొట్టి అయ్యా బాబు అనే వాళ్ళందరూ మీరు బయటకు కుర్చీ వేసి కూర్చున్నా మిమ్మల్ని చూడనట్టుగా పక్క నుంచి పోతారు. పదవి పోయిందంటే అంత అవమానాలు భరించాలి, అంత క్రౌడ్ అంతా పక్కకు పోతుంది ఒక్కసారిగా ఓటమి పాలైతే. సో మన ఓటమి ఏంటి, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, దీన్ని ఏ రకంగా మళ్ళీ రీబిల్డ్ చేయాలి, ఇది ఆలోచించాల్సిన అవసరం ఉంది. పవన్ కళ్యాణ్ కార్పొరేటర్ కంటా తక్కువ, లేకపోతే ఏదో ఎమ్మెల్యే కంటా తక్కువ, కార్పొరేటర్ కంటా ఎక్కువ, ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ? 21 సీట్లు దేశంలో ఎవరికీ లేనటువంటి ఆపర్చునిటీ ఆయనకి ఇచ్చారు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ కానీ లేకపోతే ఈ విజయం కూటమికి ఉండేది కాదు, 100కి 100%. ఓకే, తెలుగుదేశం పార్టీకి వాళ్ళ ఓట్ షేర్ ఉంటుంది, అది ఎవరో కాదనలేదు. అరే బీజేపీ కూడా నోటాతో పోటీ పడి బీజేపీ అన్నారు, ఇప్పుడు బీజేపీ పరిస్థితి ఏమైందండి? 5 చేతులు కలిస్తేనే కదా పిడికిలవుతుంది. మీరు ఎంతసేపు సింగిల్ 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 అని ఇది ఏళ్ళు చూస్తే దానికి ఏముంటుందండి పవర్? సరే ఓకే, మీకు ఆ రకంగా కూడా పవర్ ఇచ్చారు, మీరు గొప్ప వాళ్ళే అనుకుందాం, కానీ దీని పవర్ ఎక్కువ కదా, ఇది ఎక్కువ కదా, అది గమనించట్లేదు. మన పవర్ ఎందుకు పోయింది, అక్కడ పవర్ ఎందుకు వచ్చింది అన్నది అది తెలుసుకున్న రోజుని పార్టీ బాగుంటుంది, మీ భవిష్యత్ రాజకీయాలు బాగుంటుంది. అది లేదంటూ ఈ రకంగానే వెళ్ళేలా ఉంటే చాలా సమస్యలను పక్కన పెట్టి ప్రజలు హర్షించరు, దాన్ని యాక్సెప్ట్ చేయరు, మళ్ళీ మీకు ఇబ్బందికర పరిస్థితులు తప్పవు. ఇంకెక్కడితోటి ఇది ఆగుతుందని అనుకోవడానికి లేదు. ఒక లోకేష్ గారే, నాదెండ్ల గారు ఇప్పుడు వరకు స్పందించారు. ఇంకా రేపటి నుంచి సోషల్ మీడియాలో ఇదే ప్రచారం, ఇదే పంచాయతీ. మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని అసలు మామూలుగా ఆయన ఏమి కానప్పుడు ఆయన అంటేనే వీళ్ళు క్షమించరు. అలాంటిది ఇప్పుడు ఆయన అక్కడికి వెళ్ళి కూర్చున్నాడు, నెత్తి మీదకి ఎక్కువ కూర్చున్నాడు. ఇప్పుడు ఆయన కానీ టచ్ చేస్తే ఏమంటారు? మళ్ళీ మొదలైంది. మరొక వైపు రోజా గారి అంశం కూడా ఈరోజు మండల్లో ఆవిడ గురించి కూడా ఒక తీర్మానం చేశారు, డెడ్ లైన్ పెట్టేశారు, 40 days dead line. ఈ లోపల మొత్తం అంతా ఆ చరిత్ర కూడా లాగుతున్నారు. సో ఒకరు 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 ఇబ్బందికర పరిస్థితులు. ఇలాంటి టైంలో జగన్మోహన్ రెడ్డి లాంటి వారు, ఒక సీఎం స్థాయి వ్యక్తులు ఈ రకంగా టంగ్ స్లిప్ అవడం, లేకపోతే ఫ్లోలో అన్నారు, ఇంకోటి అన్నారు, ఇంకోటి అన్నారు, అది మంచి పరిణామం కాదు. మళ్ళీ పవన్ని గెలకడం అంత శ్రేయస్కరం కాదు పార్టీకి ఆయనకి అన్నది జరుగుతున్న ప్రచారం.